షుగర్ వ్యాధి, ఈ వ్యాధి వచ్చింది అనగానే తీసుకునే ఆహారంపై అనేక ఆంక్షలు పెడుతూ ఉంటారు. నోటికి తాళం వేసుకోవాలేమో అన్నట్లు తయారవుతుంది పరిస్థితి. అయితే మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉత్తమమైన రసాలు కొన్ని ఉన్నాయి. ఈ జ్యూస్లు ఇంట్లోనే తాజాగా తయారు చేసుకోవచ్చు. అవి ఏంటో తెలుసుకుందాం. రాత్రి 2 టేబుల్ స్పూన్ల మెంతి విత్తనాలు నానబెట్టి ఆ నీటిని తాగితే బ్లడ్ షుగర్ నియంత్రణలో ఉంటాయి. ఉసిరి, కలబంద రసానికి తేనె, మిరియాలు జోడించి సేవిస్తే ఇన్సులిన్ స్థాయిలు పెరిగి బ్లడ్ షుగర్ స్థాయిలు తగ్గుతాయి. టేబుల్ స్పూన్ చియా గింజలను బాటిల్ నీటిలో నానబెట్టి దానిమ్మ, నిమ్మకాయ పిండి ఆ రసాన్ని తాగితే మధుమేహం అదుపులో ఉంటుంది. వేడి నీటిలో 7-8 తులసి ఆకులు వేసి అందులో కొద్దిగా అల్లం, నిమ్మరసం కలుపుకొని తాగితే షుగర్ కంట్రోల్ అవుతుంది. మధుమేహాన్ని అదుపులో పెట్టుకునేందుకు ధనియాల నీరు కూడా దోహదం చేస్తాయి. పాలకూర, మెంతి కూరలో కలిపి చేసే రసం కూడా మధుమేహానికి అడ్డుకట్ట వేయగలదు. చక్కెర వేయకుండా తయారు చేసిన టమోటో రసం మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో రక్తం పలచబడేందుకు సహాయపడుతుంది.